Hi, welcome to Insight. ప్రాచీన నాగరికతతో ఫరిడవిల్లి సుసంపన్నమైన సంస్కృతికి ప్రతీకలుగా నిలిచిన భారత్ చైనాల మధ్య మైత్రి బంధం గట్టిపడింది. ఇరు దేశాలను భౌగోళికంగా హిమాలయాలు విడదీస్తున్నప్పటికీ స్నేహపవనాలు మాత్రం ఎల్లలను దాటుకుంటూ ప్రపంచ దేశాలకు శాంతి సందేశాన్నిస్తున్నాయి. ప్రపంచ జనాభాలో ఐదింట రెండు వంతులు కలిగిన భారత్ చైనాలు ఇరవై ఒకటో శతాబ్దం మాదే అంటూ ముక్తకంఠంతో ప్రకటించాయి. అర్ధ శతాబ్దానికి పైగా భారత్ చైనాల మధ్య నెలకొని ఉన్న వివాదాల అగాధాన్ని పూడ్చివేసేందుకు ప్రధాని మన్మోహన్ చైనాలో పర్యటించారు. ఈ సందర్భంగా అనేక రంగాల్లో ఇరు దేశాల సంయుక్త భాగస్వామ్యంపై పలు ఒప్పందాలు చేసుకున్నారు. ఎలాంటి వివాదాలనైనా చర్చల ద్వారానే పరిష్కరించవచ్చని ఇరు దేశాల ప్రతినిధులు ప్రపంచ దేశాలకు నిరూపించారు.
నదీ జలాల పంపిణీ వివాదాలు ఇరుగు పొరుగు రాష్ట్రాల మధ్యనే కాక దేశాల మధ్య దశాబ్దాలుగా అపరిష్కృతంగా ఉండడం, అపోహలు, అనుమానాలు పెరిగిపోవడం సహజ పరిణామమైంది. రాజకీయ సంకల్పం ఉంటే ఎలాంటి సంక్లిష్టమైన వివాదాలనైనా పరిష్కరించుకోవచ్చు. బ్రహ్మపుత్ర నదిపై చైనా నిర్మిస్తున్న ఆనకట్టల గురించి మన దేశం చాలా కాలంగా ఆందోళన వ్యక్తం చేస్తోంది. సరిహద్దు సమస్యే కాకుండా నదీ జలాల సమస్య ఆసియాలో రెండు ప్రధాన దేశాల మధ్య మైత్రికి అడ్డంకిగా మారింది. దీని పరిష్కారం కోసం దశాబ్దాలుగా ఇరు దేశాల మధ్య చర్చలు జరుగుతున్నాయి. సరిహద్దు రక్షణ సహకార ఒప్పందంతో పాటు బ్రహ్మపుత్ర నదీ జలాల పంపిణీపై ఇరు దేశాల మధ్య సదవగాహనకు దోహదం చేసే ఒప్పందంపై కూడా ప్రధాని మన్మోహన్ సింగ్ బీజింగ్ పర్యటన సందర్భంగా సంతకాలు జరగడం హర్షించదగిన పరిణామం. ఒకే సంవత్సరంలో చైనా, భారత్ ప్రధానులు అటూ ఇటూ పర్యటనలు జరపడం గడిచిన ఐదున్నర దశాబ్దాల్లో ఇదే మొదటిసారి. భారత్ చైనాలు చేతులు కలపడాన్ని యావత్ ప్రపంచం ఆసక్తిగా తిలకిస్తోందంటూ ప్రధాని మన్మోహన్ సింగ్ చేసిన వ్యాఖ్యలో లోతైన అర్థం ఉంది. ఆసియాలో అతిపెద్ద దేశాల మధ్య కుదిరే ఒప్పందాలు, అవగాహనలపై అగ్రరాజ్యమైన అమెరికా, దాని మిత్రదేశాలు ఎంతో ఉత్కంఠతో ఎదురుచూడటాన్ని దృష్టిలో ఉంచుకునే ప్రధాని ఈ వ్యాఖ్య చేశారు. చైనాలో మారిన కొత్త నాయకత్వం ఇరుగు పొరుగు దేశాలతో సంబంధాల విషయంలో పట్టువిడుపుల ధోరణిని ప్రదర్శిస్తుందనడానికి సరిహద్దు రక్షణ, నదీ జలాల పంపిణీ ఒప్పందాలే నిదర్శనం.
ముఖ్యంగా బ్రహ్మపుత్ర నదిపై చైనా నిర్మించే ఆనకట్టల వల్ల భారత్ ప్రయోజనాలకు ఎటువంటి ఢోకా ఉండదని చైనా స్పష్టమైన హామీని ఈ ఒప్పందంలో చేర్చడం చెప్పుకోదగిన విషయమే. బ్రహ్మపుత్ర నదిలో జూన్ నుంచి అక్టోబర్ వరకు సాగే వరద నీటి ప్రవాహం వివరాలను మాత్రమే చైనా ఇంతవరకు అందజేస్తోంది. ఆ సమాచారం పేలవంగా ఉండడంతో మరింత సమాచారం కోసం మన దేశం చాలా కాలంగా ఒత్తిడి చేస్తోంది. ఇప్పుడు కుదిరిన కొత్త ఒప్పందం ప్రకారం బ్రహ్మపుత్ర నదిలో మే నుంచి అక్టోబర్ వరకు ఉండే వరద నీటి ప్రవాహం వివరాలను అందజేసేందుకు చైనా అంగీకరించింది.
ఇటీవలి కాలంలో లడఖ్ ప్రాంతంలో చైనా అతిక్రమణలను ప్రధాని మన్మోహన్ ద్వైపాక్షిక చర్చల్లో ప్రస్తావించారు. ఈ అంశంపై సరిహద్దు వివాదాలను పరిష్కరించుకునేందుకు చైనా దౌత్య ప్రతినిధులు అంగీకరించడం ఆహ్వానించదగ్గ పరిణామంగా పేర్కొనవచ్చు. ఇరు దేశాలు వాణిజ్య బంధంతోనే అన్ని వివాదాలకు పరిష్కారం దొరుకుతుందని గుర్తించడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది.
సరిహద్దు సమస్యను శాంతియుతంగా పరిష్కరించుకునేందుకు ఇరు దేశాల ప్రధానులు ఎప్పటి మాదిరిగానే అంగీకరించారు. చైనీస్ సైన్యం మన భూభాగంలోకి చొచ్చుకుని వస్తున్న సంఘటనలు ఈ మధ్యకాలంలో తరచూ చోటు చేసుకుంటున్న తరుణంలో సరిహద్దు రక్షణ ఒప్పందాన్ని కుదుర్చుకోవడం కూడా చెప్పుకోదగిన విషయమే. చైనా సైనికులు కొన్ని నెలల క్రితం భారత్ అంతర్భాగమైన దెప్సాంగ్ లోయలోకి చొరబడి మూడు వారాల పాటు తిష్టవేసిన సంఘటన ఇరు దేశాల మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. ఇలాంటివన్నీ సాధారణమేనని, భూతద్దంలో చూడవద్దని చైనీస్ విదేశాంగ మంత్రిత్వ శాఖ వివరణ ఇచ్చింది. చైనాతో సంబంధాల పునరుద్ధరణ, వృద్ధిల విషయంలో మాజీ ప్రధానులు రాజీవ్, పివి నరసింహారావు, వాజ్పేయిలు ఎంతో కృషి చేశారు. ఫలితంగా ఇరు దేశాల మధ్య వాణిజ్యం బాగా వృద్ధి చెందింది. సిక్కింలోని నాథులా పాస్ మీదుగా కాకుండా బంగ్లాదేశ్, చైనా, భారత్, మయన్మార్ల మధ్య ఆర్థిక కారిడార్ ఏర్పాటు కోసం అధ్యయన బృందాన్ని ఏర్పాటు చేయడం కూడా ఇరు దేశాల మధ్య సంబంధాల పటిష్టత కోసం జరుగుతున్న యత్నాల్లో అతి ముఖ్యమైనది. భారత్లో పెట్టుబడులు పెట్టేందుకు చైనా ఎదురుచూస్తోంది. గత మే నెలలో మన దేశంలో పర్యటించిన చైనా ప్రధాని లీ కెకియాంగ్ ఈ విషయాన్ని వెల్లడించారు. ఇప్పుడు మన్మోహన్ ప్రకటనలో ఈ అంశం ప్రస్తావనకు వచ్చింది. పాకిస్తాన్కి గతంలో మాదిరిగా చైనా ఇప్పుడు గుడ్డిగా మద్దతు ఇవ్వడం లేదు. చైనాలో అధికారంలోకి వచ్చిన కొత్త తరం నాయకులు వాస్తవ పరిస్థితుల ప్రాతిపదికగానే ఇరుగు పొరుగు దేశాలతో సంబంధాలకు ప్రాధాన్యం ఇస్తున్నారు. ఉదాహరణకు భారత్ ప్రధాని బీజింగ్ పర్యటనలో చైనా అధ్యక్షుడు, ప్రధాని వేర్వేరుగా ఆతిథ్యం ఇవ్వడం ఇదే మొదటిసారి. అలాగే చైనా మాజీ ప్రధాని వెన్ జియాబావో కూడా మన్మోహన్ సింగ్కి విందు ఇవ్వడం చైనీస్ నాయకుల వైఖరిలో వచ్చిన మార్పునకు నిదర్శనం.
Excellency Premier Li, ladies and gentlemen of the media, I am delighted to be in Beijing once again at the invitation of Premier Li. I am touched by the warm welcome and the generous hospitality of the government and the people of China. I recall to Premier Li how much India appreciated his decision to make India his first overseas destination after taking over as Premier. This year, I have had the privilege of meeting President Xi Jinping and Premier Li on a number of occasions on the margin of multilateral meetings, and I am delighted to have another opportunity of meeting them again during this visit. I believe that my visit to China has put our relations on a path of stable and fast growth. I thank Premier Li once again, and I look forward to my other engagements with the Chinese leadership and the public today and tomorrow. It has been a most enjoyable stay in this beautiful country, and I thank the Chinese government, Premier Li, and the people of China for generosity. I thank you.
Bharat చైనాల మధ్య వాణిజ్య సంబంధాలు దృఢపడ్డంతో దేశీయ వాణిజ్య రంగం హర్షం వ్యక్తం చేసింది. పలు రంగాల్లో ఇరు దేశాల సంయుక్త కార్యాచరణ అభివృద్ధికి బాటలు వేస్తుందని భావిస్తున్నారు. ముఖ్యంగా ఇరు దేశాల వాణిజ్యంతో IT, మౌలిక రంగం, శాస్త్ర సాంకేతిక రంగాలు కొత్త పుంతలు తొక్కడం ఖాయమని కనిపిస్తోంది.
చైనా భారత్ల మధ్య మైత్రి పెరగడం ఆసియా పసిఫిక్ దేశాల్లో శాంతి సుస్థిరతలకు ముఖ్యావసరం. పారిశ్రామిక పార్కును ఏర్పాటు చేయడానికి, బుల్లెట్ రైళ్లు ప్రారంభించేందుకు సహకారం అందించేందుకు చైనా సంసిద్ధత వ్యక్తం చేసింది. ఇరు దేశాల మధ్య స్నేహ సంబంధాల పటిష్టత కోసం జరుగుతున్న కృషిలో మన్మోహన్ పర్యటన మైలురాయిగా నిలిచిపోతుంది. ముఖ్యంగా బ్రహ్మపుత్రా నదిపై చైనా నిర్మించే ఆనకట్టల విషయంలో చైనా నుంచి హామీని ఒప్పందం రూపంలో పొందడం చారిత్రాత్మకమైనదే. అలాగే బీహార్లోని రాజ్గీర్ వద్ద నలంద యూనివర్సిటీ ఏర్పాటులో సహకరించేందుకు చైనా చొరవ చూపడం ఇరు దేశాల సంబంధాల పటిష్టతకు దోహదం చేసేదే. రోడ్డు రవాణా, జాతీయ రహదారుల నిర్మాణాల్లో సహకారం, సాంస్కృతిక బృందాల పర్యటనలు ఢిల్లీ, బీజింగ్ల మధ్య కాక చైనాలో చెంగ్డు, కున్మింగ్ నగరాలతో బెంగళూరు, కోల్కతా నగరాల మధ్య సంబంధాల వృద్ధికి దోహదం చేసే ఒప్పందం కూడా ఇరు దేశాల సంబంధాలను విస్తృతపర్చేదే. ఇరు దేశాల మధ్య కుదిరిన సరిహద్దు రక్షణ సహకార ఒప్పందం వల్ల ఇరు దేశాల సైనిక దళాల డైరెక్టర్ల మధ్య హాట్లైన్ను ఏర్పాటు చేయడానికి వీలు కలుగుతుంది. ఇరు దేశాల మధ్య నాలుగు వేల కిలోమీటర్ల సరిహద్దు ఉంది. అరుణాచల్ ప్రదేశ్కి చెందిన ఇద్దరు భారతీయ క్రీడాకారులకు చైనా విడిగా తాత్కాలిక వీసాలు ఇవ్వడం వల్ల చైనా వాసులకు సరళీకృత వీసాల విషయంలో బెట్టుగా ఉండాలని మన దేశం అనుకుంటోంది. ఈ విషయమై ప్రభుత్వం లోతుగా పరిశీలించి నిర్ణయం తీసుకుంటుందని ప్రధానమంత్రి స్పష్టం చేశారు. పరస్పర విశ్వాసం, ఉమ్మడి ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని అడుగు ముందుకు వేసేందుకు చైనీస్ నాయకులు అంగీకరించడం చెప్పుకోదగిన విషయం. మన్మోహన్ పేర్కొన్నట్టు ఇరు దేశాలు చేతులు కలపడం ఉభయతారకమే.
బుద్ధుని కాలం నుంచి సత్సంబంధాలు కలిగి ఉన్న భారత్ చైనాల మధ్య ఒక్కసారిగా విద్వేషాలు తలెత్తాయి. స్వతంత్ర భారత్తో చైనా తొలినాళ్లలో హిందీ చీనీ భాయ్ భాయ్ అన్నప్పటికీ ఆ బంధం ఎక్కువ కాలం నిలవలేదు. అలీనోద్యమ నిర్మాత జవహర్లాల్ నెహ్రూ స్నేహహస్తం అందించినప్పటికీ చైనాతో విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి.
స్వతంత్ర భారత తొలి ప్రధానిగా, విదేశీ వ్యవహారాల మంత్రిగా జవహర్లాల్ నెహ్రూ భారత్ చైనా సంబంధాలకు నాంది పలికారు. స్వాతంత్రానికి పూర్వమే పంతొమ్మిది వందల ముప్పై ఐదులో తాను రచించిన గ్లింప్సెస్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ గ్రంథంలో నెహ్రూ ఇండియా, ఇంగ్లాండ్ల తర్వాత చైనాను అత్యంత ఇష్టమైన దేశంగా ప్రస్తావించారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలోనే చైనాలో నెహ్రూ జరిపిన పర్యటన తర్వాత ఇరు దేశాలు మరింత చేరువ అవ్వాలనే ఆకాంక్షను వెలిబుచ్చారు. నెహ్రూ రచించిన గ్రంథం the discovery of ఇండియాలో ఆసియా ఖండంలోనే గొప్ప నాగరికత దేశాలుగా చైనా, భారత్ల మధ్య సారూప్యాలను వివరించారు. ఆధునిక ప్రపంచంలో భారత్, చైనాలదే కీలక పాత్ర అని అభిప్రాయపడ్డారు. కానీ అంతలోనే చైనాలో పరిస్థితులు మారిపోయాయి. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కమ్యూనిస్టులు చైనాలో అధికారంలోకి వచ్చారు. పంతొమ్మిది వందల యాభైలో చైనా టిబెట్ను ఆక్రమించినప్పుడు ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ చైనా సామ్రాజ్యవాద విధానాన్ని ఖండిస్తూ ఆ చర్య భవిష్యత్తులో భారతీయ ప్రయోజనాలకు భంగం కలిగిస్తుందని అభిప్రాయపడ్డారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో చైనా ప్రధాని చౌ ఎన్ లై భారత్లో పర్యటించారు. అనంతరం నెహ్రూ సైతం చైనా సందర్శన చేపట్టారు. ఈ సందర్భంగా హిందీ చీనీ భాయి భాయి నినాదం వెలువడింది. కానీ చైనాతో సత్సంబంధాలను ఏర్పరచుకునేందుకు అంత దూకుడు అవసరం లేదని అప్పటి ఉప ప్రధాని సర్దార్ పటేల్ హెచ్చరించారు. పటేల్ ముందు చూపును నెహ్రూ పట్టించుకోలేదనేది వాస్తవం. అదే సంవత్సరం చైనా భారత్ల మధ్య ఉన్న దౌత్య సంబంధాలకు తీవ్ర విఘాతం ఏర్పడింది.
పాలకుండలో విషపు చుక్కల భారత్ చైనా సంబంధాల్లో దలైలామా ప్రవేశించారని పలువురు విశ్లేషకులు భావిస్తారు.
పశ్చిమ దేశాల ప్రోద్బలంతో భారత్లో ప్రవేశించిన దలైలామా భారత్ చైనా సంబంధాలకు గండికొట్టి ఇరు దేశాలను కయ్యానికి కాలుదువ్వేలా ఉసిగొల్పాడు. భారత్లో టిబెట్ ప్రవాస ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఇరు దేశాలకు తీవ్ర విఘాతం కల్పించాడు.
పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో టిబెట్ ఆధ్యాత్మిక గురువు దలైలామా భారత్లో ఆశ్రయం పొందడం చైనాకు కోపం తెప్పించింది. రెండు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. పంతొమ్మిది వందల అరవైలో చౌ ఎన్లై భారతదేశాన్ని సందర్శించినప్పుడు సరిహద్దు వివాదం విషయంలో ఇచ్చిపుచ్చుకునే ధోరణిని ప్రదర్శించాలని ప్రతిపాదించారు. దాని ప్రకారం అరుణాచల్ ప్రదేశ్లో భారత్ నియంత్రణను చైనా గుర్తించడం, లడఖ్లో చైనా ఆధిపత్యానికి ఇండియా గుర్తింపు ఇలాంటి ప్రతిపాదనలు వెలువడ్డాయి. కానీ ఈ రాజీ మార్గం ప్రజాస్వామ్య భారత్లో ప్రతిపక్షాలకు నచ్చలేదనే చెప్పవచ్చు. చైనాలో దుయ్యబట్టడంతో పాటు నెహ్రూని అసమర్థుడని విమర్శించాయి. ఇంతలో పశ్చిమ దేశాల ప్రోద్బలంతో భారత్లో ప్రవేశించిన దలైలామా ఇరు దేశాల దౌత్య బంధాలను తెగేదాకా లాగారు. ఫలితంగా పంతొమ్మిది వందల అరవై రెండులో ఇండియా చైనా సరిహద్దు బలగాల మధ్య ఘర్షణ తలెత్తి యుద్ధంగా మారింది. పశ్చిమ ప్రాంతంలో మన సాయుధ బలగాలు కొంత ప్రతిఘటించినప్పటికీ తూర్పు ప్రాంతంలో చైనా దళాలు తమ పూర్తి ఆధిక్యతను చాటాయి. ఏకంగా బ్రహ్మపుత్ర లోయను అధిగమించి అస్సాంలోని తేజ్పూర్ పట్టణం వరకు చైనీయుల సైన్యం పురోగమించింది. కలకత్తా పట్టణానికి దగ్గరగా శత్రు సైన్యం వచ్చింది. తదనంతరం చైనా ఏకపక్ష కాల్పుల విరమణ ప్రకటించి తాము ఆక్రమించిన భూభాగం నుంచి నిష్క్రమించింది. ఈ యుద్ధంలో ఓటమిని భారత్ ప్రజలు తీరని అవమానంగా భావించారు. అప్పటినుంచి నేటి వరకు భారతీయులు చైనాను మిత్రద్రోహిగా, సామ్రాజ్యవాదిగా పరిగణిస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి చైనాతో భారత దౌత్య సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. చైర్మన్ మావో చనిపోయే వరకు భారత్ చైనాల మధ్య సంబంధాలు చిగురించలేదు. మావో నిష్క్రమించిన సంవత్సరమైన పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇరు దేశాల్లో మళ్లీ రాయబార కార్యాలయాలను పునరుద్ధరించారు. చైనా సంస్కరణల పితామహుడైన డెంగ్ జియావోపింగ్ భారత్తో ద్వైపాక్షిక సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి చొరవ తీసుకున్నారు. అయినప్పటికీ అప్పటి ప్రధాని ఇందిరా చైనా ఆహ్వానాన్ని తిరస్కరించారు. తిరిగి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్లో రాజీవ్ గాంధీ చైనా పర్యటనతో రెండు దేశాల మధ్య సంబంధాలు మెరుగుపడి వాణిజ్య బంధం ఏర్పడింది.
ఇరవై ఒకటో శతాబ్దంలో నిర్ణయాత్మక శక్తులుగా ఎదుగుతున్న భారత్ చైనాలు తమ స్నేహ ఆవశ్యకత్వాన్ని గుర్తించడం ఆహ్వానించదగ్గ పరిణామం. ఇరు దేశాల స్నేహంతోనే ఆసియా దేశాల్లో శాంతి ఆధారపడి ఉంది. భారత్తో చైనా స్నేహబంధంతో ఇరు దేశాలకు అతిపెద్ద మార్కెట్లు లభించే వీలుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉభయ దేశాలకు అడ్డంకిగా పరిణమిస్తున్న దౌత్య విభేదాలకు చరమగీతం పాడటం శుభపరిణామని చెప్పొచ్చు.
ప్రపంచ జనాభాలో దాదాపు రెండు వందల యాభై కోట్ల జనాభాను కలిగి ఉన్న భారత్, చైనాల మైత్రి అత్యంత ఆవశ్యకం అని ఆసియా దేశాలన్నీ అభిప్రాయపడుతున్నాయి. ఇరు దేశాలు వాణిజ్య బంధాలను పెంపొందించుకుంటూనే అతిపెద్ద మార్కెట్ను సృష్టించుకోగలవనేది వాస్తవం. భారత్ చైనా మైత్రితో ఆసియాలో శాంతి పరిడవిల్లడంతో పాటు అమెరికా, యూరప్ దేశాల ప్రాబల్యం సైతం ప్రపంచంలో కనుమరుగవడం ఖాయంగా కనిపిస్తోంది. ఇరు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందాలతో అన్ని వివాదాలు సమసిపోతాయని విశ్లేషకులు భావిస్తున్నారు. వ్యవసాయం, మౌలిక రంగం, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో పరస్పర సహకారంతో భారత్లో అభివృద్ధి వేగంగా పుంజుకుంటుంది. అలాగే చైనా ఉత్పత్తి రంగానికి భారత్ అతిపెద్ద మార్కెట్గా అవతరిస్తుందనేది కాదనలేని వాస్తవం. దేశీయ ఉత్పత్తి రంగం చైనా తోడ్పాటుతో సంయుక్త కార్యాచరణ చేపడితే అద్భుత ఫలితాలు సాధించవచ్చు. ఇరు దేశాల మధ్య వివాదాలు సృష్టించేందుకు పలు పశ్చిమ కేంద్రీకృత మీడియా సంస్థలు ప్రయత్నించినప్పటికీ ఇరు దేశాల అధినేతలు ముక్త కంఠంతో ఖండించినప్పుడే ప్రపంచ దేశాల్లో భారత్ చైనా మైత్రి పట్ల నమ్మకం ఏర్పడుతుంది. ఇప్పటికే మూడవ ప్రపంచ దేశాలన్నీ భవిష్యత్తులో భారత్ చైనా ప్రాభవాన్ని గుర్తించాయి. పలు ప్రపంచ వేదికల్లో ఇరు దేశాలతో సంబంధాలు ఏర్పరచుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేస్తుండడం విశేషం. ఉగ్రవాదంపై పోరులో భారత్ చైనాలు సంయుక్తంగా ఖండించడంతో పాక్ ఆగడాలు తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. వాణిజ్య సంబంధాలే ఇరు దేశాలకు శ్రీరామరక్ష అని దౌత్యవేత్తలు అభిప్రాయపడుతున్నారు. వాణిజ్యంతోనే ఇరు పక్షాల్లో పట్టువిడుపుల వాతావరణం పరిడవిల్లుతుందనేది వాస్తవం. ఇరవై ఒకటవ శతాబ్దం భారత్ చైనాలదేనని అన్ని దేశాలు ముక్తకంఠంతో నొక్కి చెబుతున్న తరుణంలో మన్మోహన్ సింగ్ చైనా పర్యటన కొత్త ఆశలు రేకెత్తించింది. మన్మోహన్ చూపిన చొరవతోనే చైనా అధినాయకత్వం సైతం భారత్ ఆకాంక్షలను గౌరవిస్తున్నట్లు ప్రకటించింది. భారత్తో మైత్రి అత్యంత ఆవశ్యకమని చైనా నాయకత్వం గుర్తించడం ద్వారా ఇరు దేశాల అభివృద్ధికి బాటలు పడ్డాయనేది స్పష్టమవుతుంది.